ఈ కెమికల్ చల్లి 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 భూములు మొత్తం సాయిల్ మొత్తం దెబ్బతిన్నది అన్నారు. నెంబర్ వన్ పనిచేసింది. పోయినసారి నా ఐదు ఎకరాల పొలం అసలు నేను దక్కదనుకున్న స్థితిలో చల్లుకుంటే ఆ రిజల్ట్ తోటి నేను ఆ ఐదు ఎకరాల్లో ఐదు ఐదు ఇరవై ఐదు పుట్ల వడ్లు పండించుకున్నాను.
రైతు సోదరులకు నమస్తే. మీరు చూసేది కర్షకవాణి ఛానల్. నా పేరు శంకర్. సాధారణంగా వరి సాగు చేసే రైతులందరూ రసాయనిక ఎరువులు వాడడం వల్ల భూమి గట్టిపడి చెట్టు ఎదుగుదలలో కూడా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. భూమి కూడా గట్టిపడి దిగుబడిలో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు రైతులు. సో వీటన్నిటికీ నివారణగా మహతి కంపెనీ వాళ్ళ Paddy King ఏదైతుందో ఈ Paddy King ప్రోడక్ట్ వాడడం వల్ల సో భూమి గుల్లబారి ఎక్కువ దిగుబడి వస్తుంది, చెట్టు గ్రోతింగ్లో కూడా బాగుంటుంది, పిలకలు ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి ఇక్కడ రైతులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం ఈదులూరు అనే గ్రామంలోనూ ఇక్కడ రైతు వెంకన్న దాదాపుగా రెండు సంవత్సరాలుగా ఈ Paddy King వాడుతున్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఈ Paddy King వాడిన తర్వాత ఆయన పొలంలో రిజల్ట్ ఎలా ఉంది, దిగుబడి ఎలా వచ్చింది, లాస్ట్ ఇయర్ ఎన్ని ప్యాకెట్లు వాడాడు, ఎకరానికి ఎన్ని వాడాలి, సో ఇది వాడిన తర్వాత దిగుబడి ఎలా వచ్చిందని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు వెంకన్న ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
సో ఎన్ని సంవత్సరాలుగా ఈ మహితి కంపెనీ వాళ్ళ Paddy King వాడుతున్నారు?
ఒక సంవత్సరం మొత్తం వాడినాను.
సంవత్సరం మొత్తం వాడారు. అంటే ఎక్కడ చూడడం జరిగింది ఇది?
మామూలుగా యూట్యూబ్ ఛానల్లో చూసిన, అది మన ఛానల్నే చూసిన. ఇక్కడ మీరు మునుగోడు దగ్గర తీస్తుంటే ఆ వీడియో చూసి ట్రై చేద్దాం అన్నట్టు పోయిన సంవత్సరం వానాకాలం ట్రై చేసిన. అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో ఒక మూడు ఎకరాలకు ట్రై చేసిన. మళ్ళీ యాసంగి యాసంగి అప్పుడు ఆనకాలం మూడు ఎకరాలకు, యాసంగి మళ్ళీ ఐదు ఎకరాలకు ట్రై చేసిన. ఈ మళ్ళీ ఈ తేప మొత్తానికి పది ఎకరాలకు మొత్తానికి తీసుకొచ్చి.
లాస్ట్ ఇయర్ ఎన్ని ఎన్ని ఎకరాలు?
లాస్ట్ ఇయర్ ఏడు ఎకరాలు చేసి
ఏడు ఎకరాలు చేశారు. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
ఈ సంవత్సరం మొత్తం పద్నాలుగు ఎకరాలు చేస్తున్నారు.
ఈ సంవత్సరం పద్నాలుగు ఎకరాలు. లాస్ట్ ఇయర్ ఏడు ఎకరాలకు ఈ ప్రోడక్ట్ వాడారా మీరు?
ఏడు ఎకరాలు, మూడు ఎకరాలకే వాడినా.
మూడు ఎకరాలకు వాడారు.
వానాకాలం మూడు ఎకరాలు వాడినా, మళ్ళీ తర్వాత యాసంగి రోజు మొత్తానికి వాడినా.
తేడా కనపడదా? అంటే ఏడు ఎకరాల్లో మూడు ఎకరాలకు మాత్రం ఈ ప్రోడక్ట్ వాడారు. సో ఈ మూడు ఎకరాలకి ఆ ఏడు ఎకరాల నాలుగు ఎకరాలకి ఏమైనా తేడా కనపడదా?
చాలా తేడా ఉందన్న. వాడిన దానికి వాడిన దానికి చాలా తేడా.
ఎలాంటి తేడాలు కనపడ్డాయి?
పిలకలు కానీ, పిలక శాతం కానీ, ఎన్ను కానీ ప్రతి ఒక్కటి తేడా ఉంది దానికి దీనికి డిఫరెన్స్గా మంచిగా కనపడ్డది. వేరే లాస్ట్ చేసినప్పుడు కానీ వేరే దగ్గర చేసినాం, అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉంది పొలం.
ఎదుగుదలలో ఎలా ఉంటుంది?
మంచి ఎదుగుదల వస్తుంది. పిలకతోటి మంచిగా పొలంగా మంచిగా కమ్మినట్టు మంచి చిక్కదనంగా ఉంటుంది, పచ్చదనం బాగుంటుంది, పొలం చూస్తానికి బాగుంటుంది.
అంటే సాధారణంగా పొలాల్లో లో కలర్ రావడము, సో పిలకలు ఎక్కువ రాకపోవడం, ఇలాంటి సమస్యలు బాగుంటాయి. సో ఇది వేసిన తర్వాత ఎలా ఉంది?
పిలకలు అయితే దగ్గర దగ్గర ఇరవై ఐదు నుంచి ముప్పై పిలకల దాకా పొలం రావడం జరుగుతుంది. ప్లస్ రోగాలు తక్కువ ఉంటుంది. అసలు వాస్తవానికి నేను యాసంగి రోజు ఫస్ట్ స్టార్టింగ్లో నాకు నారుకు అగ్గి తెగులు స్టార్ట్ అయింది. అగ్గి తెగులు స్టార్ట్ అయింది అగ్గి తెగులు స్టార్ట్ అయితే ఏం చేసిన అంటే డ్రోన్ తోటి కొట్టించిన. పెట్టిన వారం పది రోజులకు పదిహేను రోజులకే ఫస్ట్ పిండి ఏ ముందుకే అగ్గి తెగులు స్టార్ట్ అయింది. ఏందని ఆలోచించి మళ్ళీ పోయినసారి మూడు ఎకరాలకు వేసినా కదా, మళ్ళీ అది ట్రై చేద్దాం చూద్దాం మారుతుంది ఏమన్నట్టు మందు కొట్టించిన, డ్రోన్ తోటి కొట్టించిన అది ఫెయిల్ అయిపోయింది. సరిగా బల్లే, చిన్న చిన్న మొక్కలు కదన్నా, సరిగా బల్లే, సరిగా పడక డ్రోన్ తోటి అది ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ ఒక ఐదు ప్యాకెట్లు బుక్ చేసి తెచ్చి చల్లినాం. చల్లిన వారం రోజులకే మళ్ళీ నా పొలం యథావిధిగా స్థానానికి వచ్చేసింది.
నాటు వేసిన తర్వాత ఎన్ని రోజులకు ఈ ప్రోడక్ట్ వాడాలి?
నాటు వేసిన తర్వాతనైతే నాకు తెలిసి మేము చూసిన ప్రకారం అయితే పదిహేను రోజులకు వాడితే మంచి రిజల్ట్ ఉంటుంది. మళ్ళీ తర్వాత ఒక ముప్పై రోజుల తర్వాత పదిహేను రోజులు, మళ్ళీ ఆ పదిహేను రోజులు కానీ ఇరవై రోజులు అంటే ఫార్టీ ఫైవ్ డేస్ లోపు మళ్ళీ ఒకసారి వాడితే బుట్టల మీద సెట్ అయిపోద్ది. మంచి పిలక శాతం కానీ, గ్రోతింగ్ కానీ, ఎన్ని పెట్టడం కానీ, గింజ నాణ్యత కానీ మంచిగా ఉంటుందన్న.
అయితే ఎన్ని అంటే ఎలా వాడాలి ఈ ప్రోడక్ట్?
ఎకరానికి ఒక ప్యాకెట్ యూరియా, ఒక బ్యాగు, ఎకరానికి ఒక బ్యాగ్ వేస్తా. ఫస్ట్ ఒకసారి, మళ్ళీ యాసంగి మళ్ళీ పొట్టల మీద ఒకసారి చల్లుతా. ఎప్పుడైనా ఎకరానికి ఒక ప్యాకెట్ యూరియా, ఒక ప్యాకెట్ Paddyking వేయడం జరుగుతుంది.
మొత్తంగా ఎన్ని ఎన్ని దఫాలుగా వేస్తారు మీరు యూరియా కానీ?
రెండు దఫాలుగా వేస్తాం.
మీరు యూరియా చల్లుకున్నప్పుడల్లా ఇది ఒక
ఒక్కసారి వేసిన రిజల్ట్ వస్తుందన్న. అది మన పెట్టుబడి అనుకుంటే రెండోసారి పెట్టుబడి అయిద్ది అనుకుంటే, ఒక్కసారి చల్లుకున్న ఫస్ట్ టైం పిలక మాత్రం మంచిగా గమ్ముతుంది పొలం.
ఇక చల్లే ప్రక్రియ ఎలా ఉంటుంది?
ఫస్ట్ ఒక బస్ యూరియాలో ఈ పౌడర్ కలుపుకోవాలి, మొత్తానికి మొత్తం యూరియానికి పట్టియాలి. పట్టించేసి మొత్తం ఎకరం పొలంలో చల్లేసుకోవాలి. మామూలుగా పలచగా నీళ్ళు పెట్టుకొని చల్లేసుకోవాలి. మళ్ళీ ఆ పొరడు ఆ నీళ్ళు మొత్తం ఇంకిపోవాలి భూమిని. ఇక మళ్ళీ మెదులు కట్టేసుకోవాలి, ఎక్కడికెక్కడ మెదులు కట్టేసుకొని ఆ నీళ్ళు మళ్ళీ వాటర్ బయటకు వెళ్ళకుండా చూసుకుంటే సరిపోద్ది. మళ్ళీ తర్వాత రెండు రోజులకు నీళ్ళు వాటర్ పెట్టుకుని యథావిధిగా ఉంటుంది.
అంటే యూరియానే కలుపుకోవాలా లేదంటే మట్టిలో ఇసుకలో కూడా ఏమైనా కలుపు?
ఇసుకలగిన కలుపుకోవచ్చు, చల్లుకోవచ్చు. అది మన వెసులుబాటు బట్టి.
నల్గొండ సైడ్ రైతులు ఎలా ఉంటుందంటే రెండు సార్లు యూరియా, రెండు సార్లు గులకలు ఇలాంటివి వేస్తుంటారు కాబట్టి దాంతోపాటు ఇది కలుపుకుంటున్నారు.
చేయాలంటే చల్లలేరు కాబట్టి ఆ యూరియాతో పాటు ఇక మనకు పని వెసులుబాటు బట్టి చేసుకుంటాం అన్న. రెండు ఒకసారి యూరియా చల్లి మళ్ళీ తర్వాత ఇసుకలు కలిపి చల్లాలంటే కూలోళ్ళు చల్లాలన్నా చల్లలేరు, మనం చల్లాలన్నా చల్లలేము, కొద్దిగా రిస్క్తో ఉంటుంది కాబట్టి అదే యూరియా కలిపి పట్టించి చల్లేసుకుంటాం.
మొదటగా నాటు వేసిన పదిహేను రో పదిహేను రోజులకు చేయాలా?
organic పౌడర్ కాబట్టి పదిహేను రోజులు చల్లాలి.
మళ్ళీ ఎన్ని రోజులు ఆగి మళ్ళీ సెకండ్ దఫా చేయాలా?
మళ్ళీ పదిహేను రోజులు అంటే ఒక పదిహేను రోజులు, పదిహేను రోజుల తర్వాత అంటే ఇరవై రోజులు వేసుకో, దానికి ఇరవై రోజులు పదిహేను ముప్పై ఐదు నలభై రోజుల మధ్యలో మళ్ళీ ఒకసారి చల్లుకుంటే సరిపోద్ది.
పిలకలు బాగా వస్తాయి.
మంచిగా వస్తాయి పిలకలు ఖచ్చితంగా. ఇరవై ఐదు నుంచి ముప్పై పిలకలు తక్కువ రావు.
సో పిలకలు వస్తాయి, ఓకే. వరి ఏమవుతుందంటే గింజలన్నీ పాలు పోసుకోవు, దీని వేసిన తర్వాత ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా పాలు పోసుకుంటాయి. పండని పొలాలు అసలు పండుతున్నాయి అన్న. అదే బలం గల భూములు అయితే ఇంకా మంచి రిజల్ట్ ఉంటాయి.
పాలు పోసుకుంటాయా గింజలు?
మంచిగా ఉంటుంది. నిండా ప్రతి ఒక్క గింజ పాలు పోసుకుంటుంది.
దిగుబడి ఎంత వచ్చింది ఒక ఎకరం లాస్ట్ ఇయర్?
ఎకరానికి ఐదు పుట్లు వస్తుందన్న.
ఐదు పుట్లు.
మామూలుగా మా వాటర్ అయినా కొద్దిగా సా సాల్ట్ వాటర్, ఉప్పు నీరు కొద్దిగా లైట్గా భూములు కైనా కొద్దిగా బలం ఉంటే ఉంటాయి.
ఇక్కడ ఫ్లోరిన్ పర్సంటేజ్ కూడా ఎక్కువ ఉంటుంది నల్గొండ సైడ్.
ఎక్కువ ఉంటుంది, పిహెచ్ వాల్యూ తక్కువ ఉంటుంది, వాటర్లో ప్రాబ్లం కొద్దిగా ఉంటుంది.
అవును.
దాన్ని సెట్ చేస్తుంది అన్న ఇది.
ఎక్కడ చూడడం జరిగింది?
మేము మామూలుగా యూట్యూబ్ ఛానల్లో చూసినాం.
యూట్యూబ్ ఛానల్లో చూశారు. వాళ్ళకి ఎట్లా కాంటాక్ట్ అయ్యారు?
వాళ్ళ నెంబర్ తీసుకొని ఫోన్ చేసినాం. మహతి వాళ్ళ కంపెనీ, వాళ్ళ నెంబరు డిస్క్రిప్షన్లో వస్తుంటే చూసినాం, కాల్ చేసినాం, ఆర్డర్ పెట్టుకున్నాం. కార్గో ద్వారా హైదరాబాద్లో కార్గోకి వేస్తే నగరకల్లా కార్గో ద్వారా నగరకల్లా మేము కార్గో బస్ స్టాండ్కి పోయి కార్గోలో తీసుకున్నాం పార్సల్.
మీరు అంటే ఆర్డర్ పెట్టుకున్న తర్వాత ఎన్ని రోజులకు పంపించారు?
విత్ ఇన్ టూ డేస్లో వచ్చేస్తుంది, వన్ డేలో వచ్చేస్తుంది. కొద్దిగా దూరం బట్టి ఒక రోజులో వచ్చేసింది.
వాళ్ళకి పేమెంట్ ఎలా చేయాల్సి ఉంటుంది?
ఆన్లైన్ పేమెంట్ ఫస్టే చేయాలి, నమ్మకంగా పంపిస్తారు.
మీరు ఫస్ట్ అమౌంట్ అమౌంట్ కొట్టిన తర్వాత
అమౌంట్ పెట్టినా కానీ వాళ్ళు వెంబటే పంపించేస్తారు. అట్లా ఏ ఫేక్ అట్లా ఏమి ఉండదు.
అంటే ఒక ఎకరానికి ఒక ప్యాకెట్ మీరు యూరియాతో కలుపుకోవచ్చు, లేదంటే మట్టిలో కలుపుకోవచ్చు, లో కూడా కలుపుకొని చల్లుకోవచ్చు.
ఇసుకలో కానీ
సో నీళ్ళు ఎక్కువ ఉండాలా, చల్లిన పలసగా ఉండాలి.
పల్చగా ఉండాలన్న, పల్చగా ఉండాలి, మరీ ఎక్కువ ఉన్నా బాగుండదు. మళ్ళీ మెదులు మన వాటర్ అనేది వెళ్ళిపోద్ది. చల్లినామంటే ఆ వాటర్ అందులోనే ఇంకిపోవాలి, మొక్కకు పట్టేయాలి చల్లిన పౌడర్, బయటికి వెళ్ళొద్దు.
సాధారణంగా ఈ మొక్కలు ఏవైతే ఉంటాయో వరిలో, ఆ వరి కొసలు ఏవైతే ఉంటాయో అంటే ఎల్లో కలర్ ఎల్లో ఇష్యూ వస్తుంటుంది. సో దీంట్లో సూక్ష్మ పోషకాల లోపం వల్ల అలా వస్తుంది. సో ఇది వేయడం వల్ల అది పరిష్కారం అవుతుందా?
ఏ పరిష్కారం ఏ టు జెడ్ సూక్ష్మ పోషకాలు ఉంటాయి, సీవిడ్ ఉంటుంది, ఏ టు జెడ్ అన్ని రకాల పదహారు పదహారు ఇరవై పోషకాలు ఉంటాయి కదా సూక్ష్మ పోషకాలు, ప్రతి ఒక్క పోషకం ఉంటుంది. చూస్తానికి ఇది ఉన్న ఓన్లీ కార్బన్ పౌడర్ ఉన్నట్టే ఉంటుంది, మళ్ళీ మన బొగ్గు పౌడర్ ఉన్నట్టే ఉంటుంది, దాని రిజల్ట్ వేరే ఉంటుంది. చూస్తానికి ఇదేం పని చేస్తుంది అన్న ఉద్దేశంలో అనుకుంటారు రైతులు, బట్ చల్లినాక దాని రిజల్ట్ వేరే కనపడుతుంది సార్.
ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు చేస్తున్నావు? ఇంకా పద్నాలుగు ఎకరాలకు ఇది ప్రోడక్ట్ వాడుతున్నావా?
ఈ సంవత్సరం మొత్తం పద్నాలుగు ఎకరాలు వాడుతున్నాం.
ఏ మీ పక్క రైతులు ఏమంటుంటారు చూసిన తర్వాత చెప్తావా?
అసలు బలగా చేస్తున్నావా, ఇక్కడ కొత్తగా చేస్తున్నా కానీ బలా చేస్తున్నావు. అంతకుముందుకు నేను వేరే దగ్గర చేసుకునేది, అంటే వేరే ఊరు, ఇక్కడ చేస్తున్నా బాగా చేస్తున్నా బాగా చేస్తున్నా అని అంటారు సార్. చూస్తారు ఫీల్డ్ అయితే చూస్తారు వచ్చి.
లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ మీరు మూడు ఎకరాల్లో ఈ ప్రోడక్ట్ వాడారు. మీ పక్క రైతులకి ఏమన్నా మళ్ళీ మీరు చెప్పడం జరిగిందా ఈ ప్రోడక్ట్ గురించి?
ఈ ప్రజెంట్ పోయిన సంవత్సరం ఎందుకంటే నమ్మరు కదా సార్, ఎమ్మటే నమ్మరు కదా.
అవును.
ఈ పోయిన సంవత్సరం చూసారు, ఇప్పుడు వచ్చారు తోటి రైతులు, పిల్ల మా మా తోటి రైతులు వచ్చారు, వాళ్ళు చూసిర్రు. ఇప్పుడు చూసి ఈ వీడియో చూసి మనం ఇప్పుడు వేస్తాం కదా, ఈ పదిహేను రోజులలో, ఇప్పుడు పదిహేను రోజులు అయింది నాటేసి, ఈ వారం రోజులలో చూస్తారు, చూసి వాళ్ళు యథావిధిగా వాళ్ళు తీసుకుంటారు.
అవును.
వాళ్ళు చూసి వాళ్ళ రిజల్ట్ తెలవాలి. పోయినసారి చూసిర్రు, ఇప్పుడు ఏం చూస్తూ ఉంటారు, చూడండి. చూసినాక వాళ్ళు అర్థమైంది. నేను పద్నాలుగు ఎకరాలు వేసిన అవతల రైతు ఒక ఐదు ఎకరాలకు వేసుకోడా, ఆ రిజల్ట్ ఉంది కాబట్టే కదా మనం నమ్మి చేసేది.
వేరే రైతులకు ఏం చెప్పబోతున్నావు అంటే ఈ ఈ ప్రోడక్ట్ గురించి?
మంచి రిజల్ట్ ఉంటాయి అన్న. organic పౌడర్, ఈ కెమికల్ చల్లి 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 భూమిలో మొత్తం సాయిల్ మొత్తం దెబ్బతిన్నది అన్న, సారం మొత్తం ఏం లేకుండా అయింది.
అవును అవును.
దానివల్ల organic ప్రోడక్ట్ సీవీడి కానీ ఈ ఇతరతర పోషకాలు అన్ని రకాలుగా సమృద్ధిగా ఉన్న ప్రోడక్ట్ అంటే Paddy King నెంబర్ వన్ పనిచేసింది. పోయినసారి నా ఐదు ఎకరాల పొలం అసలు నేను దక్కదనుకున్న స్థితిలో చల్లుకుంటే ఆ రిజల్ట్ తోటి నేను ఆ ఐదు ఎకరాల్లో ఐదు ఐదు ఇరవై ఐదు పుట్ల ఒడ్లు పండించుకున్నాను. దానివల్ల మంచిగా అనిపించింది. మంచి ప్రోడక్ట్, ఫేక్ లేదు, ఏం లేదు. వాళ్ళు ఇచ్చే ప్రమోషన్లు కావు, ఏది కాదు, నాకు రూపాయి ఇచ్చింది కానీ వాళ్ళు లేరు. నమ్మకంగా తెచ్చుకున్నా కాబట్టి ఆ నమ్మకంగా చెప్తున్నా నేను.
ఈ వరి పండించే రైతులు వేరే రసాయనిక ఎరువులు చాలా వాడుతుంటారు అంటే ఈ విలేజ్లలో. సో వాటికి ఈ మహతి కంపెనీ వాళ్ళ Paddy King అసలు తేడా ఏంటి? మీకు మీరు ఏం గమనించారు?
అవి యూరియా కానీ డిఏపి కానీ అవి వేసుకుంటే ఎంతసేపు ఉన్నా కానీ మొక్క పెరిగిపోద్ది కానీ దృఢంగా ఉండదు అన్న. పిలకలు కానీ పిలక శాతం కానీ దృఢంగా రాదు మొక్క. ఇది ఏం చేస్తుందంటే organic ప్రోడక్ట్, సీవీడ్ ఉంటుంది, ఇమ్యునేట్ అని ఉంటుంది, ప్రతి ఒక్క సూక్ష్మ పోషకం నలభై రకాల సూక్ష్మ పోషకాలు అన్నీ కలిపి ఉంటాయి ఇందులో. దానివల్ల ఏం చేస్తుందంటే మొక్క పిలక శాతం పెరిగి దృఢంగా వేరు వ్యవస్థ గిన బాగా వృద్ధి చెంది దృఢంగా అయ్యి వానదుమ్ములు కానీ వాన గాలిదుమ్ములు కానీ వర్షాలు కానీ బీభత్సంగా ఏది వచ్చినా కానీ తట్టుకొని నిలబడి పండుకునే రకం కాదు, పండుకోదు, అట్లా ఉంటుంది మొక్క, బలంగా ఉంటుంది. ప్రోడక్ట్ మంచిగా ఉంటుంది. ప్యాకెట్కు కేవలం ఐదు వందల రూపాయలు ప్యాకెట్కి అయితే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఫోన్ నెంబర్ ఉంటుంది, బుక్ చేసుకుంటే డైరెక్ట్ మనకు అనుకున్న బస్ స్టాండ్కి వచ్చేస్తుంది. చల్లుకుంటే బాగుంటుంది, రిజల్ట్ కానీ బాగుంటుంది,
అంటే మొక్క ఈ కాండం ఇట్లా ఏమన్నా బలంగా ఉంటుందా? ఇప్పుడు గాలి దుమ్ములు వస్తే పడిపోతాయి, కొన్ని పండుతాయి.
బలంగా ఉంటుంది. పిలక పిలక శాతం బాగా వస్తుంది అన్న, పిలకలు బాగా వచ్చి వేరు వ్యవస్థ బాగుండి గాలి దుమ్ములకు అసలు అడ్డం అనేది పడలే పొలం. నేను చేసిన పోయినసారి ఆనకాలం అయినా యాసంగి అయినా అంత గాలి దుమ్ములు నేను ఫస్ట్ ఫస్ట్ రెండు కార్తలు నారబోసుకుంటే రెండు కార్తలు స్టార్ట్ చేస్తాను వ్యవసాయం. అటువంటిది వర్షాలు పెద్ద పెద్ద గాలి దుమ్ములు వర్షాలు వచ్చినప్పుడు గినా నా పొలం పడలే, మంచిగా ఉంది. పిలక శాతం బాగా వస్తుంది, వెన్ను బాగా పెడుతుంది.
అయితే ఒక కేజీ ప్యాకెట్కి ఎంత అమౌంట్ తీసుకున్నారు మీ దగ్గర?
కేజీ ప్యాకెట్కి వచ్చేసి ఐదు వందలు ప్యాకెట్, ఐదు వందలు తీసుకో, ఐదు వందలు
సో ఎకరానికి ఒక ఒక కేజీ చల్లుకుంటావు చల్లుకున్నప్పుడల్లా. సో సాధారణంగా అయితే కొంతమంది రెండు సార్లు చల్లుకుంటారు, కొంతమంది మూడు మూడు దఫాలుగా చల్లుకుంటారు.
కేజీ ప్యాకెట్ అది.
ఒక మూడు సార్లు చల్లుకున్న ఒక పదిహేను వందలు ఎక్స్ట్రా ఖర్చు వస్తుంది, ఎక్స్ట్రా ఖర్చు వస్తుంది.
ఎక్స్ట్రా కాస్ట్ ఇప్పుడు అడుగు పిండి అంతలో పని చేస్తుంది అన్న ఒక ప్యాకెట్, ఒక అడుగు పిండి బస్తా
ఇది కలపడం వల్ల వేసే యూరియా కానీ అడుగు పిండి కానీ ఆ మోతాదు తగ్గించుకోవచ్చా?
తగ్గించుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అన్న.
ఎంత ఎంత పర్సెంటేజ్లో తగ్గించవచ్చు?
ఇప్పుడు మూడు సార్లకు మూడు యూరియా వేసి ఒక అడుగు పిండి వేస్తారు ఫస్ట్లో.
అవును.
ఫస్ట్లో వేస్తేప్పుడు ఒక అడుగు పిండి అని కరిగట్లు వేస్తారు. ఆ అడుగుపిండి తీసేసి ఒక యూరియా ఇది ఒక ప్యాకెట్ వేసుకున్నా, రెండు సార్లు వేసుకున్నా కానీ మంచి మంచి రిజల్ట్ వస్తుంది. అడుగుపిండి అంత రిజల్ట్ పనిచేస్తుంది.
అడుగు పిండికి పెట్టే పైసలు పెడితే ఇది రెండు వస్తాయి కదా.
పైసలు పెడితే సింపుల్, అది ఐదు వందలు, అది పదమూడు వందలు, పద్నాలుగు వందలు, పదిహేను వందలు, పదహారు వందలు దాకా ఉంది.
అవును
మామూలుగా పద్నాలుగు ముప్పై ఐదు పద్దెనిమిది వందలు ఉంది.
అవును,
దాన్ని పెట్టే కాస్ట్ పెడితే నీకు మూడు సార్లు చల్లుకోవచ్చు ఎకరాన్ని.
మూడు సార్లు చల్లుకోవచ్చు. ప్లస్ మళ్ళీ అది రసాయనిక ఎరువు, ఇదేమో organic product.
organic product
So దాని ద్వారా మీకు అమౌంట్ కూడా మిగిలి సేవ్ సేవ్ అవుతాయి, భూమి కూడా దాంట్లో సూక్ష్మ పోషకాలు కూడా పెరగడం జరుగుతుంది.
సేవ్ అయ్యిద్ది, పెరగడం జరుగుతుంది.
సో మీరు వాడిన తర్వాత
భూమి మీద సాయిల్ గిన మంచిగా అవుతుంది అన్న, organic సాయిల్ అయితే ఉంటుంది, తయారవుతుంది ఆటోమేటిక్గా.
సాయిల్
కెమికల్ పోయేసి organic గా తయారవుతుంది పొలం.
ఎన్నో సంవత్సరాల నుండి కెమికల్స్ వాడి వాడి భూమిలో కూడా దాంట్లో సాయిల్లో కూడా ఏం పట్టలేకుండా అయిపోయింది, గట్టిబారి.
వాడి వాడి అవునన్న,
సో ఇప్పుడు హ్యాపీనా మీరు?
ఫుల్ హ్యాపీ అన్న, మంచిగా ఉంది. మళ్ళీ ఈ సంవత్సరం కన్నా పది ఎకరాలు పదిహేను పద్నాలుగు ఎకరాలకి అయ్యే ప్యాకెట్లు తెప్పించిన, నిన్ననే ఆర్డర్ పెట్టుకున్నా, వచ్చేసినాయి.
మొత్తం ఇయ్యే ప్యాకెట్. ఓకే,
ఈరోజు చల్దాం అనుకున్నా, మీరు వచ్చారు మాట్లాడుతున్నాం.
ఆర్డర్ చేసిన టూ డేస్లో మీకు వచ్చేస్తాయి.
టూ డేస్ వన్ అవర్ వన్ డేనే నిన్న మొన్న చేసిన నిన్న పంపించేసారు, వన్ డే గ్యాప్ అంతే.
Okay, right, thank you.
Okay, thanks.
Mahathi company వాళ్ళ Paddy King ఏదైతుందో ఈ Paddy King వాడడం వల్ల లాస్ట్ ఇయర్ రైతు ఎంకన్నకు దిగుబడి బాగా వచ్చిందని చెప్పేసి ఎంకన్న చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఈ Paddy King ఏదైతే ఉంటుందో మనం యూరియాలో కావచ్చు, ఇసుకలో కావచ్చు, మట్టిలో కావచ్చు, ఎకరానికి ఒక ప్యాకెట్ చొప్పున కలుపుకొని మనం చల్లుకుంటే సో వరిలో భూమి ఏదైతే ఉంటుందో భూమి గుల్లపారి సో వరి పెరుగుదలకు కూడా తోడ్పడుతుంది. దాని ద్వారా దిగుబడి కూడా బాగా వస్తుంది, కాండం కూడా చాలా బలంగా ఉంటుంది. సో వచ్చిన గింజలన్నీ కూడా పాలు పోసుకొని మంచి బలంగా తయారవుతాయి. సో అవి నాణ్యంగా గింజలు కూడా వస్తాయని చెప్పేసి ఎంకన్నా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. లాస్ట్ ఇయర్ మూడు ఎకరాల్లో ఈ Paddy King వాడానని చెప్తున్నారు. ఈ సంవత్సరం మొత్తం పదమూడు ఎకరాలు సాగు చేస్తున్నా, పదమూడు ఎకరాలకు గాను ఆల్రెడీ ఆర్డర్ చేసుకున్నా నిన్ననే వచ్చాయి. సో ఈ ప్రోడక్ట్ పద్నాలుగు ఎకరాలకు వాడతా అని చెప్పేసి రైతు ఎంకన్నా చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ ఉంటుంది, వాళ్ళకు కాంటాక్ట్ అయితే మీకు ఒక వన్ ఆర్ టూ డేస్లో మీకు ఆర్టీసీ కార్గో ద్వారా పంపిస్తారు. వాళ్ళకు అడ్వాన్స్ ఏదైతే ఉంటుందో అది పే చేసుకున్న తర్వాత ఇది కార్గోలో పంపిస్తారు. తెచ్చిన తర్వాత ఇది ఎలా వాడాలి, దీన్ని ఎన్నిసార్లు మీరు యూరియాలో కలుపుకుంటారా లేదంటే ఇసుకలో కలుపుకుంటారా, ఎన్నిసార్లు మీరు ఈ వరి పొలానికి ఇవ్వాలని చెప్పేసి మీకు దా దాని మీద రాసి ఉంటుంది క్లియర్గా. లేదంటే వాళ్ళ అడ్వైజర్ ఉంటాడు, తనకు కాంటాక్ట్ చేసి ఈ ప్రోడక్ట్ ఎట్లా వాడాలని చెప్పేసి తను చెప్పిన పద్ధతి ప్రకారం వాడితే మీకు వరిలో ఎక్కువ దిగుబడి వచ్చి లాభాలు పొందొచ్చు అని చెప్పేసి ఎంకన్నా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది.